వంట గంట అంత అయిపోయింది.
ఫైర్ ఫైర్ ఇంజిన్ చేసినారా?
వేడి వచ్చేస్తుంది.
చేశారు చేశారు.
మనకి వేడి బండ ఎవరు పెట్టారు లోపల?
మరి ఇప్పుడు అనుకునే రాదులండి. ఆడికి అక్కర్లేదా? ఆడికి అక్కర్లేదా? మరి ఏ దరిద్రం అంతే. మరి ఆడికి అక్కర్లేదండి,
డీజిల్ డీజిల్ మొత్తం పేలిపోద్ది కదా.
ఆడికి అక్కర్లేదు అక్కర్లేదండి.
ఒరే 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 నా ఫోన్లో ఫోన్ ఉందిరా.
ఓ మరి గారికి ఫోన్ మీద ఇప్పుడు ఎక్కడ ఏడు చేస్తావు?
అవతల పక్క డోర్ తీ, అవతల పక్క.
వద్దు వద్దు వద్దు. అగో
అర్థం పైకి పెంచుసా.
నమశివాయ.
బ్లాస్ట్ అవుతాయి ఎంత టైర్లు గట్రా బ్లాస్ట్ అవుతాయి.
చేశారు చేశారు.
கொஞ்சம் நேரம் தாங்க, அஞ்சு நிமிஷம் தாங்க.
எல்லாம்
என்ன இது சாமி வந்த பஸ்ஸா?
మరి వస్తుంది కానీ వచ్చారు గేటు, ఫైవ్ స్టేషన్ వచ్చారు, గేట్ ఉంది, ఏటు మిగులుతుంది.
అయ్యో అయ్యో చూసారా?
చూడు బస్సు.
మనుషులు కట్టి నైట్ టైం అయితే చచ్చిపోదు మా అందరము. ఈ నలభై ఐదు రూపాయలు చచ్చిపోదు మా.
నైట్ ఏం జరగలేదు, ఇది అగ్గి పెట్టడం వల్ల అయింది. నైట్ ఏం జరగలేదు కదా.
చచ్చిపోదారు స్వామి. కొత్త గ్యాస్ ఒకటి ఉందట అందులో,
కొత్త గ్యాస్ ఉందట ఇంకో బండ. అదే.
కొత్త గ్యాస్ ఒకటి ఉందట.
నైట్ టైం అయితే ఇలా జరగదు. అగ్గి అక్కడ పెట్టడం, వేడిది పెట్టడం, ఆ వేడిది పెట్టడం వల్ల వచ్చింది.
అది వచ్చరికి కాలిపోయింది.
అయిపోయి
ఇప్పుడు మందుల తీరిన కానీ చేసిపోయిందండి. వాళ్ళు ఆన్ చేస్తే టాప్ కదా. వాళ్ళని ఏడిచేస్తారు వచ్చినారు కదా పాపం.
మరి ఏడు చేయ ఎవరు చేయలేక మరి ఏడు కదా.
వాళ్ళు కక్కర్లు వద్దా పరుగులు ఆడుతారు కానీ వాళ్ళు వచ్చిన దగ్గర తోడు ఉందా?
అయ్యో రామ,
ఎవరు దిగలేము స్వామి రన్నింగ్ లేక
రన్నింగ్లే జరగదు సార్ రాస్వామి, రన్నింగ్లే జరగదు. ఆడ అగ్గి వేడి పెట్టడం వల్ల వచ్చింది ఆ నూనె బండను.
స్వామి.
జనం చూసుకోండి, జనానికి ఎవరికి ఎట్లేదులే.
ఒకరు పడుకొని అన్నారు, ఈ- ఈ స్వామి పడుకొని లేచాడు. జనస్వామి వాడు పడుకుంటాడు, పొట్టు స్వామి.
వెళ్ళిపోతున్నాడు అక్కడ.
సేఫ్ సైడ్ గా అందరూ వచ్చేసారు.
అందరూ వచ్చారు, అందరూ వచ్చారు.
అదే సంతోషం అంతా. ఆ? ఆ డబ్బులు పోతే హీరోలు అందరూ వస్తుంటారు.